సువార్తికులు నతనేల్ గారు ఈ దినము బలంగా ప్రేరేపించబడ్డారంట, మన దగ్గరికి వెళ్ళి సాక్ష్యం చెప్పాలి అని. మరి దేవుడు మరి నతనేల్ గారు మంచి సువార్తికులు, మరి కాకినాడ పట్టణము రామణపేటలో వారు ఉంటూ ఆయా స్థలాలు ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తారు. దేవునికి స్తోత్రం. వారిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహింపరుచుకుందాం. ఈ సమయంలో వారు సాక్ష్యం అందిస్తారు మనకి. అందరూ కూడా శ్రద్ధగా విందాం.
దేవుని నామ స్తోత్రం అండి. సహోదరి సహోదరులకు పాస్టర్ గారికి వందనాలు. ఈరోజు నేను ఈ సమయాన్ని ఇలా వచ్చినంటే అది దేవుని కృప అండి. ఎందుకంటే ఈ వారం ఇక్కడ సాక్ష్యం చెప్పానంటే ఈ వారం అంతా ప్రార్థన చేస్తాను, రేపు వారం నన్ను ఎక్కడ వాడుకుంటాను నాన్న అని. యేసు ప్రభు వారిని నాకు నాన్న అనడం నాకు అలవాటు అయింది, నాకు చేసిన కార్యాలను బట్టి. రాత్రి నాకు ప్రేరేపణ కలిగిందన్నమాట. ప్రార్థన చేస్తున్నాను, నాన్న మరి రేపటి దినాన్ని నన్ను ఎక్కడ వాడుకుంటావు, ఇంకా నాకేం చూపించలేదు అని చెప్పి అడిగితే సహోదరులను చూపించాడు. చూపించగానే అది వెళ్తాను నాన్న అని చెప్పి ప్రార్థన చేసుకున్నాను. ఈరోజు పొద్దున్న కూడా ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకుని బయలుదేరానమాట అండి. దేవుని కృప ఏంటంటే నా పట్ల అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేసాడు దేవుడు. నేను ఎక్కువగా విగ్రహారాధన చేసేవాడిని, పూజలు చేసేవాడిని, భజనలు చేసేవాడిని, గుళ్ళు దర్శించేవాడిని, మాలలు వేసేవాడిని. ఇది నా జీవితం. ఇలాగుండేదన్నమాట అండి. ఇవన్నీ ఎందుకు చేసేవాడిని అంటే, నాకు తల్లి ఉండేది, ఇద్దరు అన్నయ్యలు ఉండేవారు. నా తండ్రి నా చిన్నతనాన్ని చనిపోయాడు. మా ముగ్గురు అన్నదమ్ములు కూడా మా అమ్మ పెంచి పెద్దవారిని చేసింది. అన్నయ్యలకి ఇద్దరికి కూడా కోపం ఎక్కువ అండి. ఎవరిని ఏదన్నా మాట అంటే పడేవారు కాదు. అటువంటి సమయాన్ని చిన్నాన్న అత్తగారు ఏదో మాట చెరితే ఆ మాటకు తట్టుకోలేక పెట్రోల్ వేసేసుకున్నాడండి. ఆయన కాలిపోయి చనిపోయాడు. దాన్ని చూసి పెద్దన్నయ్య బెంగెట్టేసుకుంటే ఆయనకి టీబీలో దింపేస్తుందండి. ఆయన కూడా చనిపోయాడు. ఆ రెండు కళ్ళ ముందు చూడడం వల్ల నాకు మతిమరుపులో దింపేసింది. ఏదన్నా వస్తువు కింద ఎడుతుంటే ఆ వస్తువు జ్ఞాపకం ఉండేది కాదు. నేను సైకిల్ షాప్ వర్క్ చేసేవాడిని. పనిచేసిన సామాన్లన్నీ కూడా పనిచేసినట్టే కింద అలా వదిలేసేవాడిని. చాలామంది ఎటకరవాడేవారు, రేపు పొద్దున్న నీకు పెళ్ళి అయిందంటే మీ ఆవిడని కూడా ఈ సినిమా హాల్లోనూ మార్కెట్లోనూ వదిలేసి వచ్చేస్తారని చెప్పి నవ్వేవారు. నవ్వితే నేను గుడి దగ్గరికి వెళ్ళి ఏడిసేవాడిని, బ్రతికింతే నన్ను బ్రతికించండి, లేకపోతే నన్ను చంపేయండి, ఈ బాధ నేను పడలేకపోతానని చెప్పి ఏడిసేవాడిని. అది ఎవరి వల్ల కూడా సాధ్యం కాలేదు. మాలేసుకోరా బాబు బాగుంటుందంటే 3 సార్లు అయ్యప్ప మాలేసాను. మొదటిసారి మాలేసుకుని వెళ్ళొచ్చిన తర్వాత నాకు పెళ్లి చేస్తే బాగుంటుందని చెప్పి మా అమ్మ ఆలోచించినప్పుడు మా ఫ్రెండ్ ద్వారా సంబంధం వచ్చిందండి. అత్తరు అమలాపురం. ఆ సంబంధానికి వెళ్ళినప్పుడు నేను ఎన్ని పూజలు అయితే చేసేవాడినో అన్ని పూజల కోసం చెబితే మా అత్తగారు లెగిసన్నది, ఇలా మా అమ్మాయి గుళ్ళోకి వెళ్తుంది బాబా అన్నారు. ఏ గుళ్ళోకి వెళ్తుందమ్మా అంటే యేసుప్రభు గుళ్ళోకి వెళ్తుంది బాబా అన్నారు. అప్పుడు దాకా యేసుప్రభు కోసం ఎవరినో చెప్తే నేను లెక్క చేసేవాడిని కాదు, ఎంత పెద్ద వ్యక్తినైనా సరే ఎదిరించేవాడినండి. అయితే ఏమో బాప్తీసం అయితే తీసుకుందంటారు కదా, బాప్తీసం తీసుకుందంటే తీసుకోలేదు బాబా అన్నారు. అప్పటికి తన బాప్తీసం తీసుకుందన్నమాట. నేను గుళ్ళోకి వెళ్తాను, మరి గుళ్ళోకి వస్తుందంటే వస్తుంది బాబా అన్నారు. ప్రసాదం పెడితే తింటుందా అంటే తింటుంది బాబా అన్నారండి. నాకు బుధవారం మ్యారేజ్ అయింది. లక్షవారం, శుక్రవారం, శనివారం మధ్యాహ్నం దాకా నేను ఎన్ని గుళ్ళు అయితే తిరిగానో అన్ని గుళ్ళు మా ఆవిడని తిప్పి నేను కొబ్బరికాయ కొట్టమంటే కొబ్బరికాయ కొట్టింది, ప్రసాదం తినమంటే ప్రసాదం తిందండి. శనివారం మధ్యాహ్నం నన్ను మా అత్తరింటికి తీసుకెళ్ళారు. తెల్లారులైతే ఆదివారం తలారా స్నానం చేసి వచ్చి మీతో పాటు నేను గుళ్ళోకి వచ్చాను కదండి, నాతో పాటు మీరు గుళ్ళోకి రండి అంది. దేవునికి స్తోత్రం. ఆ రోజు దేవుడు నన్ను పట్టుకున్నాడండి. అది ప్రభురాత్రి భోజనం సంస్కారం ఇచ్చే రోజు. అయితే తను మామూలుగా ద్రాక్షరసం తీసుకుంటుంది, నేను కూడా తీసుకుందాం చూసేటప్పటికి మీరు ఇంకా యేసుప్రభుని నమ్ముకోలేదు కదండి, తీసుకొద్దాం మానేశానండి. అక్కడి నుంచి ఇంట్లో సమస్యలండి. మా ఆవిడకి నాకు మాట పడేది కాదు, నాకు తనకే పడిందంటే మా అమ్మకి తనకి పడేది కాదు. ఇంట్లో ఏదో విధంగా గొడవలు అయిపోతుండింది, సమాధానం ఉండేది కాదు. ఈ మతిమరుపు కంట ఈ బాధ నాకు ఎక్కువైపోయింది. ఇంటికి వస్తేనేమో గొడవలు, బయటికి వెళ్తేనేమో పని ఉండేది కాదు, ఏం చేయాలో కూడా అర్థమయ్యేది కాదండి. మళ్ళీ రెండోసారి మాలేసుకుని వెళ్ళొచ్చాను. అప్పటికే నాకు ఒక అబ్బాయి పేరు మణికంఠ అని పెట్టేవండి. ఒకరోజు 11 గంటలకి ఎందుకు ఇంటికి వెళ్ళనిపిస్తుంది కొడి దగ్గర నుంచి, ఏంటి ఇలాగ అనిపిస్తుంది చెప్పి ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర వంటది చేసి ఇంట్లో ప్రార్థన చేసుకుంటుందండి. ఈ ప్రార్థన చేసుకుంటుంటే ఒళ్ళంతా జలసరించేసింది, ఏం చేయాలో అర్థం లేదు. ఇలా కొట్టగానే అలా లేచింది, పటాలమే కొట్టానండి. కొడితే అదేంటంటే అలా కొట్టారు అంది. ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థన చేయకు, నువ్వు నమ్ముకున్న దేవుడికి నేను నమ్ముకున్న దేవుడికి పొత్తు కుదరలేదంటే అలా కదండి మీరు కూడా యేసుప్రభుని నమ్ముకోండి అంది. నువ్వైతే నిన్న కాక మొన్న వచ్చావు, నేను చిన్నప్పటి నుంచి నమ్ముకున్న దేవుళ్ళలో నేను ఎలా మానేస్తాను, నువ్వే మానే అని చెప్పి చెప్తే అలాగే మానేస్తాను అంది. కానీ తన మనసులోనే ప్రార్థన చేసుకుంటుందండి. రెండోసారి మాలేసుకుని వెళ్ళి వచ్చానండి. మళ్ళీ మూడోసారి మాలేసుకున్నాను. మా ఆవిడతో కార్తీ నోవులు నోయించాను. నోయిస్తే పీటల మీద కూర్చుని ఒకటే ఏడుపు, శుభమాట నవ్వులు నోస్తుంటే అలాగే ఎందుకు ఏడుతున్నావు అంటే ఆ మాటకి తన సమాధానం చెప్పలేదండి. ఆ రోజు తన కన్నీటి ప్రార్థన చేస్తుంది. ఏమనంటే, అప్పుడు మా ఇల్లు ఎక్కడంటే బుడంపేట పూసర్లవారి వీధి. అయితేని అలాగా కన్నీటి ప్రార్థన చేస్తుంటే దానికి సమాధానం చెప్పలేదండి. మూడోసారి మాలేసుకుని వెళ్ళొచ్చానండి. వెళ్ళొచ్చిన 15 రోజులకి తను ఏమని ప్రార్థన చేస్తుంటే, ప్రభా నన్ను మార్చావు కదా, నా భర్తను మార్చవా, ఏత నేను ఎన్నాళ్ళు పడిన ప్రభా అని చెప్పి తను ప్రార్థన చేస్తుంది. శబరిమల వెళ్ళొచ్చినాక 15 రోజులకండి జగన్నాథపురం ఏటి వరకు కాసి అలా సైకిల్ మీద వెళ్తున్నాను. వెళ్తే వెళ్తా ఆగుదాం కదని చెప్పి అలా గట్టు మీద కాలు ఎత్తే కాలు జారి ఏట్లో పడిపోయానండి. ఆ గట్టు వచ్చి నడుంకి తగలగానే ఎన్నుపూస అలా వదిలేసింది. ఎప్పుడైతే వదిలేసిందో నాకు లెగనాక అవకాశం లేదండి. అక్కడ పడవ కలాసులు చూసి గబుక్కులు లెగదీసి బయటకు వచ్చేపెట్టారండి. మా అమ్మ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసింది. ఆ డాక్టర్ గారు చెక్ చేసి 2 నెలల దాకా నువ్వు మంచి మంచి లెక్కకూడదు రా అబ్బాయి అన్నాడండి. 2 నెలలు అంటే 60 రోజులే కదా అనుకున్నానండి. ఈ లోపల 15-20 రోజులు జరిగిందండి. మా అత్తగారు మా ఆవిడ 10 మంది దాకా వచ్చి చూసి ఒక 100 రూపాయలు చేతికి ఇచ్చి వెళ్ళిపోరండి. ఈ డాక్టర్ గారు మన్నాడు వచ్చి కాలు ఇలా లేపరంటే కాలు నాకు లెగలేదండి. పట్టుకుని అలా గిల్లితే కందిపోయింది తప్ప నాకు తెల్లలేదు, స్పర్శ పోయింది అన్నమాట అండి. అప్పుడు ఆ డాక్టర్ గారు ఒకటే మొక్కన్నారు, అరే బాబు నువ్వు ఇక్కడ పడుకునేదేదో ఇంటికి వెళ్ళి పడుకోరా, నువ్వు లెగలేవు, నీకు అన్నీ మంచమే జరుగుతారంటే ఆ డాక్టర్ గారిని ఒకటే మాట అడిగానండి. ఏంటి 2 నెలల దాకా మీరు లెక్కకూడదని అన్నారు కదా, ఇప్పుడు వెళ్ళిపోమంటే నన్ను ఎలా వెళ్ళిపోమంటారని అంటే, నువ్వు ఎలా వెళ్ళిపోతావు నాకు అనవసరంరా, నాకు మంచం ఖాళీ చేయన్నాడండి. అనగానే నాకు ఏం చేయాలో కూడా అర్థమయ్యలేదు. ఆ మంచం మీద పడి మా అమ్మ నేను కూడా అలా పడి ఏడుతున్నాం. ఇంతకాలం బ్రతికి నా జీవితం ఎలాగైపోయిందా, నన్ను కాపాడే దేవుడే లేడని చెప్పి అలా ఏడుతుంటే ఇద్దరు దైవ సేవకులు ఎవరికో ప్రార్థన చేయనకని వచ్చారండి. వచ్చి మా ఏడుపుని చూసి, అదేంటి బాబు అలాగే ఏడుతున్నారు, ఏం జరిగిందంటే, బాబు ఇలా జరిగిందండి నా పరిస్థితి, డాక్టర్ గారు సుత్తి వెళ్ళిపోమంటున్నారంటే, చచ్చిపోతున్నావులే లేపే దేవుడు బాబు యేసు ప్రభు, నువ్వు నమ్ముకున్నావంటే కంపల్సరీ లెగిస్తావు బాబు అన్నారండి. ఏదో తెలియని ఆనందం నాలో కలిగిందన్నమాట అండి. అప్పుడు ఆ డాక్టర్ గారిని అడిగాను, ఏదో తెమ్మంటాడేమో అనుకున్నాండి, ఏం ఇమ్మంటాడేమో అనుకున్నాను, ఏమీ ఇమ్మలేదు తెమ్మలేదు. పాపిని ప్రభా అని ఒప్పుకో బాబా అన్నాడండి. పాపిని ప్రభాని ఒప్పుకోమనగానే అప్పుడు నేను పాపిని ప్రభా, పాపిని ప్రభా, పాపిని ప్రభా, నన్ను క్షమించి ప్రభా అంటే ఆయన నేను చేసిన పాపాలన్నీ కూడా నా కళ్ళ ముందు అలా కాపాడుతున్నాయి, ఓ సినిమా రీల్లాగా. ప్రభా నన్ను క్షమించు, నేను ఏమని ప్రార్థించాలో నాకు తెలియదు, డాక్టర్ గారు చూస్తే వెళ్ళిపోమంటున్నారు, ఆయన హృదయంలో నువ్వు నిలబడి నాకు సహాయం చేయ ప్రభా అంటే ఆ వెళ్ళిపోమన్న డాక్టర్ గారు మన్నాడు వచ్చి కింద పడుకుంటా విడరా బాబు అడిగారు. పడుకుంటాను నేను. అప్పుడు దాకా నాకు ఇంజక్షన్ కానీ ట్యాబ్లెట్ కానీ ఏమీ లేదండి. అప్పటి నుంచి కోర్సు మొదలెట్టి 2 నెలలు అయ్యేటప్పటికి నడుంకు పెట్టుకొని నాకు ఈ బెల్ట్ రాసి ఇచ్చారు. ఈ బెల్ట్ కొన్నాను కూడా సమయాన్ని మా దగ్గర 10 వయసులు లేదండి. లేకపోతే అప్పుడు మా అమ్మని, అమ్మాయి బెల్ట్ ఎలా కొంటావమ్మ అంటే, నీకెందుకురా నువ్వు అలా పడుకో నేను కొంతేస్తాను చెప్పి ఇంటికి వచ్చి అలా మోకాళ్ళు వేసి చేతులు పైకెత్తి ఏడుతుందంటండి. ఏడుతుంటేనే అప్పుడు ఇంటి పక్క వాళ్ళు 10 మంది చూసి ఎవరు తోసిన సాయం వాళ్ళు చేస్తే ఆ డబ్బులు అట్టుకొచ్చి బెల్ట్ కొని తీసుకొచ్చి డాక్టర్ గారికి చూపిస్తే డాక్టర్ గారు నడుంకి పెట్టి మెల్లిగా కూర్చోరా బాబు అన్నారు. నాకు చూస్తే లెగిసి నడాలనిపిస్తుంది. అప్పుడు మా అమ్మని, అమ్మ కర్రోడు తీసుకురామంటే బలమైన కర్ర కొని తీసుకొచ్చిందండి. ఆ కర్ర పట్టుకుని లేచి నుంచుంటే ఇరిగిపోయిన నడుము పట్టులేక వణుకొచ్చేసి ముందుకు పడిపోలాగా అనిపిస్తుంది. ప్రభా నడు వణుకుపోతుంది, సహాయం చే ప్రభా అంటే దేవుడు వెనకాల చెయ్యి ఎదరసేసి ఇలా పట్టుకున్నాడండి. దేవునికి స్తోత్రం. గుండె జల్లు మందనమాట ఉండే. అప్పుడు అడిగాను, ప్రభా ఎంతోమందిని నన్ను నమ్ముకున్నాను, ఒక్కరి వాళ్ళు కూడా నాకు సహాయం దొరకలేదు, నిన్ను నమ్మాక నాకు సహాయం దొరికింది, నన్ను నడిపించు ప్రభా అంటే ఆయన చేతి అక్కడ వచ్చి అలా పట్టుకుని హాస్పిటల్ అలా నడిపించిందండి. ఎప్పుడైతే నన్ను నడిపించిందో పొద్దున్న వెళ్ళిపోయిన డాక్టర్ గారు ఆ సమయాన్ని చెకింగ్కి వచ్చారు. చెకింగ్కి వస్తే అప్పుడు నా పేరేం పేరంటే వీర వెంకట మర్రి ఆచార్య నూకరాజు. ఇప్పుడైతే దేవుడు నతానియేలుగా మార్చాడు. మరి నూకరాజు అని కేకగానే ఆ డాక్టర్ గారు అలా వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఆ డాక్టర్ గారు ఆశ్చర్యపోరండి. నువ్వు లెగలేవనుకున్నాను రా బాబు, ఏ దేవుణ్ణి నమ్ముకున్నా లేచి నడిపించి అంటే ఈ మధ్యనే ప్రభువుని నమ్ముకున్నానని చెప్పాను. మంచి పని చేశాను చెప్పి ఇలా భుజమే కొట్టి ఇప్పటికన్నా ఉంటావా వెళ్ళిపోతా అడిగారండి. అప్పుడు దాకా అయితే నాకు నీరుడు కంట్రోల్ ఉండేది కాదండి, ఉత్తినే పోతుండేది, తెలిసేది కాదు. ఈ డాక్టర్ గారిని ఈ నీరుడు ఎలా కంట్రోల్ అవుతుందంటే అది నీ కెమీపం తగ్గలరా అబ్బాయి, ఒకసారి తగ్గదురా అని చెప్పంటే మామూలుగా మందులు రాసి ఇచ్చేసి పంపించేశారండి. మేము మామూలుగా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ రోజు మరుసటి రోజుని మాకు చర్చికి వెళ్ళాలనిపిస్తుంది. పెద్ద హాస్పిటల్ దగ్గర గ్రేక్ మెమోరియల్ చర్చి ఉంది. ఆ చర్చికి మా అమ్మ నేను కూడా గాడీలో వెళ్ళామండి. వెళ్తేనే చివరి నుంచి ఆ చివరి దాకా నడిచి వెళ్ళాల. ఆ గాడి అయినా లోపల తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి అక్కడ ఒక నలుగురు సహోదరులు వచ్చి సాయం వచ్చి తీసుకెళ్ళి నన్ను లోపల కూర్చోబెట్టారు. అప్పుడు నేను దేవుణ్ణి అడిగాను, ప్రభా నేను లేవలేని స్థితిలో ఉన్నప్పుడు నన్ను లేవదీసో, నాకు నన్ను నడిపిస్తానని నమ్ముతున్నాను ప్రభా, నాకు సహాయం చేయ ప్రభా అని చెప్పి అడిగానండి. అడిగితే ఆ మరుసటి వారం ఈ గాడి అయినా లోపల తీసుకెళ్ళడం మనిషి బయట దింపేశాడు. అది దేవుని కృప. ఎప్పుడైతే నేను నడిచి వెళ్ళానో ఈ నీరుడి కంట్రోల్ లేక ఆ మెట్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి నీరుడు అంతా అయిపోయి పేడ తడిసిపోయిందండి. ఒళ్ళు జలజరించేసింది. లోపల అడుగు పెట్టలేకపోతున్నాను. ఈ లోపల మా అమ్మ చూసి చేయి పట్టిన లోపల తీసుకెళ్ళి కూర్చోపెట్టింది. అప్పుడు నేను దేవుణ్ణి అడిగాను, ప్రభా నేను లేవలేని స్థితిలో ఉన్నప్పుడు నన్ను లేవదీసావు, నాకు ఈ నీరు కంట్రోల్ చేయడం నువ్వు చేస్తావు ప్రభా, నేను నమ్ముతున్నాను ప్రభా అంటే మరుసటి రోజుకి నీరుడు కంట్రోల్ అయిపోయిందండి. దేవునికి స్తోత్రం. అది డాక్టర్ గారికి అసాధ్యమైంది, దేవుడికి సమస్తం సాధ్యం కాబట్టి ఆయన కంట్రోల్ చేసేయండి. ఆ మరుసటి వారం ప్రభా నీరు కంట్రోల్ చేయమంటే కంట్రోల్ చేసావు, ఇక ఈ కర్రతో నడుస్తున్నాను, ఈ కర్రను తప్పించి నీ చెయ్యతో నాకు ఇచ్చి నడిపించు ప్రభు అంటే మరుసటి రోజు లింగి పంచి కట్టుకుంటుంటే చేతులున్న కర్ర జారిపోయిందండి. ఆ కర్ర ముట్టుకోకుండా ఈ రోజు నుంచి నన్ను నడిపించు ప్రభు అంటే ఆయన చేతి అక్కడ వచ్చి ఇలా పట్టుకుని ఇంటి దగ్గర అలా నడిపించిందండి. ఎప్పుడైతే నన్ను నడిపించిందో నాకు దేవుడు అలా నడక ఇచ్చాడనమాట. నన్ను చూసి మా అమ్మ అలా ఏడుతుందండి, ఎక్కెక్కబడి ఎక్కెక్కబడి ఏడుతుంది. అదే అమ్మ ఎంచేత ఏడుతున్నావు, ఏడక కంగారు పడకంటే అప్పుడు తన మనసులో ఉన్న బాధ చెప్పిందండి. హాస్పిటల్కి మా అత్తగారు మా ఆవిడ 10 మంది వచ్చి ఈ డాక్టర్ని ఎంక్వైరీ చేశారు, లెగుతాడండి లెగడండి అని. ఆ డాక్టర్ గారు అయితే ఇంకా లెగడమ్మా అన్నీ మంచమే జరుగుతాయి అనగానే ఈ మాట ఎప్పుడైతే అలా ఆలకించారో మా అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ మీ అబ్బాయిని లెగలేడు అంటున్నారు డాక్టర్ గారు, మా అమ్మాయికి విడాకులు ఇచ్చేయండి అని అన్నారంటండి. ఆ సమయాన్ని నా తల్లికి ఏం చేయాలో అర్థం అవ్వలేదన్నమాట. ఇప్పుడు కాదమ్మా లెగనివ్వండి, లేచిన తర్వాత నేనే ఇప్పించేస్తాను, మీరేం కంగారు పడకండి అనగానే మామూలుగా వచ్చి చూసి వెళ్ళిపోయారన్నమాట అండి. ఈ మాట ఎప్పుడైతే నాకు తెలిసిందో అప్పుడు మా అత్తరింటికి వెళ్ళాలనిపిస్తుందండి. అత్తరిది అమలాపురం. ఆడికి వెళ్ళినప్పుడు మా అత్తగారు మా ఆవిడ కూడా అందరూ ఆశ్చర్యపోయారు, మంచం మీద ఉన్నాడు ఎలా లెగిసి వచ్చాడని చెప్పి. అప్పుడు మా ఆవిడ అన్నాను, పద మా ఇంటికి వెళ్ళిపోతున్నాడు, లేచి నడుతున్నాను కదా అంటే ఇంకా 10 మంది వచ్చి పట్టుకున్నారండి. ఎవరి నోటంటే ఏ మాట వస్తుందన్నది నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా సహాయం చేయి, ఇంతమందికి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను ప్రభువా అని చెప్పి అడిగి నేను అలా కూర్చుంటే అండి మా ఆవిడ ఏమందంటే, నీకు కలిసి ఉంటే కాపురంకి రాను, వేరేగుంటే కాపురంకి వస్తానందండి. అప్పుడు ఇంకొక ఆవిడ పట్టుకుంది, ఏమా నీకు ఎంతమంది ఆడపడుచులు ఉన్నారు, ఎంతమంది బావగారులు ఉన్నారు, ఉన్న ఒక భర్తని బిడ్డని అత్తగారిని చూడలేక నీకు ఏరే కాపురం రావాలా, ఏరే కాపురం వచ్చి ఆ కుర్రోడు నీకు ఏం పెడతాడని, ఒరే బాబు మీ పెద్దలు తీసురా ఇడాకులు ఇచ్చేస్తాను అనగానే అప్పుడు మా అత్తగారికి ఏం చెప్పాలో సమాధానం అర్థం అవ్వలేదండి. దగ్గరికి వచ్చి, బాబు ఇడాకులు కట్టా నువ్వేమనుకో, నేను తగ్గాక రేపు పంపిస్తాను కదా అని చెప్పి మామూలుగా సమర్థించి నన్ను ఇంటికి పంపించేశారండి. ఆ సమయాన్ని నేను పనిలో కట్ట వెళ్ళకూడదు, నీ ఇంటి దగ్గరే ఉండాలండి, ఎవరినైతే పెడితే తింటే తినడం, లేకపోతే లేనట్టు ఉండేదండి. అప్పుడు నా తల్లి పొద్దున్నే అన్నం వండేసి అన్నం పక్కన పెట్టేసి, అరే పనిలోకి వెళ్ళొస్తాను రా, నువ్వు మెల్లిగా మధ్యాహ్నం అన్నం పెట్టుకుని తినరా అనేది. అలాగే అమ్మా అని చెప్పి అంటే అలాగే పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం 5:30 6 గంటలకు వచ్చేదండి. ఎక్కడికి వెళ్ళేదంటే అడుక్కోనాకి వెళ్ళేది అనమాట అండి. అలా వేసిన పావలాలో 10 రూపాయలు రూపాయలు ఎన్ని సాయంత్రం తీసుకొచ్చి ఒక శాట్ ఉంటే ఆ శాట్లోని ఇలా దులిపితే బియ్యం డబ్బులు ఇవన్నీ ఉండేదన్నమాట ఉండే. నాకు తెలిసేది కాదు. ఆ మరుసటి రోజుని ఓ సహోదరుడి దగ్గరికి వెళ్ళిందంట, ఫ్రెండ్ అనమాట ఉండే. ఆ ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చి, ఎరా నువ్వు పనిలోకి వెళ్ళాక మీ అమ్మను ఎలా పంపించినావా, నిన్నే నా దగ్గరికి వచ్చిందిరా, నాకేదో తోసిన కాడికి వెళ్ళిపించింది వేసాను రాందా, వెళ్ళడం ఏంటని చెప్పంటే వాడు మరుసటి రోజున కూడా ఇలాగా బయటికి వెళ్ళొస్తానరా, నువ్వు అన్నం పెట్టుకుని తినరా అంటే అలాగే అమ్మా అని చెప్పాను. అప్పుడు వెనకాలే నేను వెళ్తేనే ఒక కొట్టు దగ్గర సంచి పట్టుకుని అలా నిలబడిందండి. నిలబడితేనే ఆ తిరిగి చూసేటప్పటికి ఆ పక్కన నేను ఉన్నాను. అప్పుడు పట్టుకుని అలా ఏడుతుందన్నమాట అండి. మేడమ్మ ఇంటికి నాడంటే ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత ప్రభా ఏ రోజు ఎవరిని కూడా చేసాపి ఎవరిని అడగలేదు, ఈరోజు నా స్థితి ఎలాగ ఉంది, నేను ఏం చేయాలి ప్రభువా అని చెప్పి అడిగితే దేవుడు పనిలోకి వెళ్ళమని ప్రేరేపణ కలుగుతుందండి. సైకిల్ చప్పల్లోకి పొద్దున్నే సహోదరు దగ్గరికి వస్తే అలా కొంతమంది చూసి, అరే ఇలాగున్నవేటి, ఏం జరిగింది ఏంటంటే, ఇలా జరిగింది బెదరంటే, నువ్వేం కంగారు పడుకో, సామాన్లన్నీ తెచ్చి మేము పక్కన పెడతాం, నువ్వు చేయగలిగే పని నువ్వు చెయ్యి, నువ్వు చేయలేని పని మమ్మల్ని కేకే, నేను వస్తాం అనగానే అలాగే అనగానండి. పొద్దున్నే సామాన్లు తీసుకొచ్చి పక్కన పెట్టేవారండి. పెడితేనే చిన్న బేస్ ఉంటే బేసులో నీళ్ళు వేసుకుని, అలా చిన్న స్టూల్ ఉంటే ఆ స్టూల్ మీద కూర్చుని అలా కూర్చుని సైకిల్ ప్యాచ్కి వస్తే ఇలా దగ్గర లాక్కుంటే, అదేం బాబు అలాగ ఉన్నావంటే ఇలా జరిగిందంటే, నీళ్ళు బేసిన తెచ్చి దగ్గర పెట్టేవాడు, ప్యాచ్ చేసే సామాన్లు దగ్గర పెట్టేవాడు. ప్యాచ్ చేస్తే 3 రూపాయలు వస్తుంది, 5 రూపాయలు ఇచ్చి వెళ్ళేవాడు. ఇంకొక ఆయన వచ్చేవాడు, బాబు గాలి కొడతావంటే ఇలా జరిగిందంటే గాలి తన కొట్టుకుని రూపాయి వస్తుంది, 2 రూపాయలు ఇచ్చి వెళ్ళేవాడు అండి. సాయంత్రానికి 70-80 రూపాయలు నాకు వచ్చేసి సాయంత్రానికి ఏం చేయాలో కూడా నాకు అర్థమయ్యేది కాదు. నాకు నడిచి వెళ్ళకపోతున్నాను, ప్రభా నాకు సైకిల్ తొక్కాలనిపిస్తుంది, సహాయం చేయ ప్రభా అంటే, సైకిల్ ఎక్కు కూర్చుంటే కన్న తండ్రి పట్టుకుని ఎలా నడిపిస్తాడో దేవుడు అలా నడిపించేయండి. సైకిల్ అలవాటు అయిపోయింది. ఒకరోజు ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే జరగబోయే ప్రమాదాన్ని దేవుడు ముందుగా చూపించేయండి. అది ఎలాగంటే, ఒక లావుగున్న వ్యక్తి వచ్చి నా ఎదుట నిలబడ్డాడు. నేను ఆయన చూద్దామంటే మనిషి అంతా కాపాడుతుంది, ముఖం కాపాడతలేదండి. నోట్లోంచి ఉఫ్ అని ఊతే పెద్ద మంటలు వచ్చి నా ముఖం తోలుతున్నాయి. తెల్లారులేసాక ఒక సహోదరుని అడిగాను, బ్రదరు రాత్రి విధంగా కలొచ్చుంటే మంటల శ్రమకు సాదృశ్యం అమ్మ, నీకేదో శ్రమ రాబోతుంది ప్రార్థన చేసుకోనండి. వెంటనే అక్కడ అలా మోకాళ్ళు వేసి, ప్రభా ఏ శ్రమ అవుతుందో నాకు తెలియదు, నువ్వైతే దాన్ని తప్పించగల దేవుడు, సహాయం చేయ ప్రభా అని చెప్పి అలా 15-20 రోజుల్ని కంటిన్యూగా ప్రార్థన చేస్తే అండి, ఒకరోజు 4 రోడ్ల సెంటర్ అండి, సైకిల్ మీద వెళ్తున్నాను. సైకిల్ మీద వెళ్తుంటే టర్నింగ్ తిరగాల, ఈ లారీ ఎదురొచ్చేస్తుంది. ఈ టర్నింగ్ తిరిగి లోపల ఇంకొక సైకిల్ అని వచ్చి నన్ను గుద్దేసేయండి, నేను పడిపోయాను. ఆ లారీ అని బ్రేక్ కొడితే ఆ మాత్రం గ్యాప్లో అయిపోయింది. ఎప్పుడైతే లారీ అని బ్రేక్ కొట్టాడో దేవుడు వెంటనే అలాగ ఆఫ్ చేసాడనమాట. చక్రాలు కూడా జంకలేదు. ఆ డ్రైవరు కేంద్ర వచ్చి గబుకుని లెగదీసి, ఇవాళ ఎవరి ముఖం చూసో పోదురా బాబు అన్నాడు. లేదు బాబు, నా దేవుడు నాకు తోడుగున్నాడంటే ఏ దేవుడు ఏంటి అని అటకరవాడాడండి. ఆయన ప్రభు అని వేసి అనగానే ఇలా భుజమే కొట్టి పక్కన కూర్చోపెట్టి వెళ్ళిపోయారన్నమాట. ఈ మాట మధుబాబు గారు సంఘంలో సాక్ష్యం చెప్పనక వెళ్తే ఆయన నెత్తిమే చెయ్యేసి, నా కుమారుడా నీకు 2 నెలల్లో నేను మేలు చేయబోతున్నాను, ప్రార్థన చేసుకో అన్నాడండి. అప్పుడు మా ఇల్లు అద్దిల్లు అయితే నా పరిస్థితిని చూసి ఇల్లుగాలో ఇల్లు ఖాళీ చేసేయమన్నారు. ఖాళీ చేయమంటే ప్రార్థన చేశాను, ప్రభా నాకు ఏదైనా తక్కువ ఇల్లు అద్దుకుంటే ఇప్పించి నాకు సహాయం చేయ ప్రభా అని చెప్పి దేవుడిని అడిగితే రవణయ్యపేట వెళ్ళమంటున్నాడండి దేవుడు. రవణయ్యపేట వెళ్ళమంటుంటే ఏంటి ఇలాగ అనిపిస్తుంది చెప్పి ఓ సహోదరుడికి చెప్తే వెళ్దాం పదా అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓ సహోదరి చూసి, ఏం బాబు ఎలాగ వచ్చారటంటే, మా అద్దుకున్న ఇల్లు ఖాళీ చేసామన్నారండి, తక్కువ ఇల్లు ఏదైనా అద్దుకుంటే ఇప్పించండి అంటే, ఇంత దూరం అద్దెకి వస్తావమ్మా, ఒక 500 తెచ్చుకో నీకు ఇల్లు స్థలం ఇప్పింతా అన్నారు.
ఇది దేవుడిచ్చిన ఇల్లు అండి. ఇదే ఇల్లుని ఈరోజు సిమెంట్ రేకేయించాడు దేవుడు. ఏది కూడా కొదువు లేదు. ఆ తర్వాత దేవుడు పిలిపిచ్చాడు. ఈ పిలుపు ఎలాగంటే కళ్ళ జరుగుతుంది. ఒక ఏరు పారుతుంది. ఆ ఏరు పారే చోట ఒక మతి స్థిమితులైన ఏటిలో పడిపోదామని చూస్తున్నాడు. చూస్తుంటేనే అప్పుడు దగ్గరికి వెళ్ళి అలా ఆఫ్ చేసి, అలా ఎందుకు పడిపోతున్నారండి, యేసుప్రభుని నమ్ముకోండి అంటే నిన్ను ఏటిలో పడిపోతావా అని అడిగాడు. దేవుని నిమిత్తం పడిపోమంటే పడిపోతా అన్నప్పుడు ఆయన చేపట్టిన ఆఫ్ చేసేయండి, ఆయన ప్రభు అని యేసట. ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన పాలు వ్యాపారం చేస్తున్నాడు. ఏంటి యేసుప్రభుని నమ్ముకోండి, మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాంటే అలాగే బాబు నమ్ముకుంటానని చెప్పి ఒక క్యారేజీతో నెయ్యి ఇచ్చాడు. ఆ నెయ్యి అభిషేకానికి సాదృశ్యం అట. ఇంకొక ఆయన దగ్గరికి వెళ్తే ఆయన పాలు ఇచ్చాడు, ఆ పాలు వాక్యానికి సాదృశ్యం అట. ఆ రెండు పట్టుకుని వచ్చేస్తుంటే ఇంకొక ఆయన కేకేసి పెద్ద రెండు ఆనపకాయలు ఇచ్చాడు, అవి పొలాలకి సాదృశ్యం అట. ఈ కళకు అర్థమేంటి ప్రభు అని చెప్పి ఆ రోజంతా ప్రార్థన చేస్తే ఆ మరుసటి రోజుని ఒక వీధిలోంచి శవాన్ని తీసుకొచ్చేస్తున్నారు. ఈ బైబిల్ పట్టుకుని వెళ్ళి ఆ పాడిని అలా ముట్టుకుని ఏసునామలో లెగంటే ఆ శవం లెగుసు కూర్చుందండి. ఆ మోసే నలుగురు కూడా కింద దింపేస్తే యేసు సర్వశక్తిమంతుడు, మీరు నమ్ముకున్నారనుకో మీ పట్ల అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేస్తారంటే అందరూ కూడా అలా వెంబడించారండి. ఆ దేవుని పిలుపుకి సాదృశ్యం అట. ప్రభా నా నోట్లో మాటలేదు, నేను ఎవరికి నేను చెప్పలేను, నన్ను క్షమించు ప్రభా అని చెప్పి ఆ రోజంతా ఏడితే ఆ మరుసటి రోజుని ఈ రోజుని అనేక చోట్ల ఆయన పాత్రగా నన్ను వాడుకుంటున్నాడు. ఏదన్నా సరే నేను దేవుణ్ణి అడిగి వెళ్తాను అనమాట అండి. నా కోసం ప్రార్థన చేయండి. దేవుని చిత్తం అయితే మిగతా సాక్ష్యం మరొక్కసారి వచ్చినప్పుడు పంచుకుంటాను. చిన్న పాట పాడతానండి, అవకాశం ఇవ్వండి. కానెన్నాడు నేనానాదను అయ్యా, కానెన్నాడు నేనానాదను, కన్నీరు తుడచువడా నేనున్నానని అన్నవడా, కన్నీరు తుడచువడా నేనున్నానని అన్నవడా, కానన్నాడు నేననాదను అయ్య, కానన్నాడు నేననాదను, ఎక్కి ఎక్కి ఏడుపొచ్చినా ఎక్కిరింతలు పాలైనా నేనున్నానని అన్నవడా, నా కన్నీరు తుడచువడా, కానన్నాడు నేననాదను అయ్య, కానన్నాడు నేననాదను, వ్యాధి బాధలెన్ని వచ్చినా రోగముతో కృంగిపోయినా నా వైద్యుడవు నీవేనయ్యా, నన్ను స్వస్థపరచు వాడావయ్యా. కానన్నాడు నేననాదను అయ్య, కానన్నాడు నేననాదను. హల్లెలూయా. నాకు భార్య, ఇద్దరు బిడ్డలండి. ఇప్పటికి కూడా తన కాపురంకి రావట్లేదు. ఏంటంటే నాకు ఉన్న ఇల్లు అమ్మేసుకుని అత్తారింటికి దేవుడు రమ్మంటున్నారు. ఆ దేవుడిని అడిగితే దేవుడు వెళ్ళొద్దన్నట్టుగా చూపించాడు. నా కోసం ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం.